హలో ఫ్రెండ్స్, మన గ్రహంలోని అత్యంత చల్లటి ఖండం అంటార్కిటికా. ఇది దక్షిణ ధ్రువ ప్రాంతంలో ఉంది. అంటార్కిటికా సుమారు 14 మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది అన్ని ఖండాల్లో రెండవ అతిపెద్ద ఖండం. ఈ ఖండం చాలా మంచుతో కప్పబడింది. ఈ మంచు పొర సగటున 1.9 కిలోమీటర్ల మందం. కొన్ని ప్రాంతాల్లో ఇది 4 కిలోమీటర్ల వరకు చేరుతుంది. మనిషి నివాసం కోసం ఇది చాలా కష్టం. ఇక్కడ చాలా తక్కువగా వర్షం పడుతుంది. అంటే ఇది ఒక సూక్ష్మ హిమవనం. అంటార్కిటికా ప్రపంచంలోని అత్యంత పొడుగు మంచు పొరలను కలిగి ఉంది. ఖండం వాతావరణం చాలా కఠినమైనది. వేసవి నెలల్లో కూడా ఉష్ణోగ్రతలు సగటున -2 సెంటీగ్రేడ్ల వరకు ఉంటుంది. శీతాకాలంలో ఉష్ణోగ్రత -60 సెంటీగ్రేడ్లకు చేరుతుంది. హిమనదులు, మంచు పొరలు మరియు తుఫాన్లతో ఈ ఖండం చాలా కఠినంగా ఉంటుంది. ఇక్కడ స్థిరమైన వనం లేదు. కానీ కొంతమంది సృష్టికర్తలైన జీవులు ఇక్కడ ఉన్నాయి. పెంగ్విన్లు, సీల్స్ మరియు కొన్ని పక్షులు ఇక్కడ కనిపిస్తాయి. ఇవి ముఖ్యంగా సముద్ర కొన ప్రాంతంలో ఉంటాయి. అంటార్కిటికాలో కొన్ని నది మరియు సరస్సులు ఉన్నాయి. అయితే ఈ నదులు చాలా చిన్నవిగా ఉంటాయి. 7 ఖండాల్లో అతిపెద్ద మంచుపొర అంటార్కిటికాలో ఉంది. ఈ ఖండంలో జలవాయువు చాలా గాలి వల్ల ప్రభావితం అవుతుంది. ఇక్కడ గాలి వేగం గరిష్టంగా 320 కిలోమీటర్ల గంటకు చేరుతుంది. ఈ ఖండం భౌగోళికంగా ప్రపంచంలో అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ ఏకైక శిబిరాలు శాస్త్రవేత్తల కోసం మాత్రమే. ప్రతి సంవత్సరం శాస్త్రవేత్తలు ఇక్కడ పరిశోధనల కోసం వస్తారు. అంటార్కిటికా ట్రీటీ 1959లో సంతకం చేయబడింది. ఈ ఒప్పందం ద్వారా ఖండం సైనిక కార్యకలాపాలకు వాడకూడదని నిర్ణయించబడింది. ఖండం పరిరక్షణ మరియు శాస్త్రీయ పరిశోధనల కోసం మాత్రమే ఉంచబడింది. ఇలా అన్ని దేశాలు ఖండంపై సమాన హక్కులు పొందాయి. ఇక్కడ వాతావరణం గరిష్టంగా శాస్త్రవేత్తలకు సవాలు. పెంగ్విన్లు ఇక్కడ జీవించడానికి ప్రత్యేకమైన సౌకర్యాలు ఉంటాయి. ఈ పక్షులు మంచులో గుహల్లో గూడు చేస్తాయి. సీల్స్ మంచులో రంధ్రాలను తీయడం ద్వారా శ్వాసిస్తాయి. ఇక్కడ సముద్ర జీవుల జీవ వైవిధ్యం ఎక్కువ. సముద్రంలో ఫిషింగ్ నిషేధాలు ఉన్నాయి. ఖండం ఖచ్చితమైన పరిశీలనతోనే తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరం గణనీయమైన మంచు పెరుగుదల జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో గడ్డిపప్పు వృద్ధి కొద్దిగా ఉంటుంది. అంటార్కిటికాలోని రోసా, వెడెల్ సముద్రాలు ప్రఖ్యాతమైనవి. ఇక్కడ సముద్ర ప్రవాహాలు వేగంగా కదలటం జరుగుతుంది. ఈ ప్రవాహాలు ప్రపంచం వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. ఖండం నుంచి గాలి చలనం మరియు సముద్ర ప్రవాహాలపై ప్రభావం ఉంటుంది. అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఇక్కడ గాలి, మంచు మరియు జీవ పరిశీలన చేస్తున్నారు. ఖండంలోని కొన్ని పొరుగు రాళ్ళు వాడకం కోసం ఉన్నాయి. కొంతమంది శాస్త్రవేత్తలు ఇక్కడ వాతావరణ మార్పులను అధ్యయనం చేస్తున్నారు. ఇక్కడ వానపాతం చాలా తక్కువ. కొన్ని ప్రాంతాల్లో 50 సంవత్సరాల పాటు వర్షపాతం ఉండకపోవచ్చు. చీకటి నెలల్లో సూర్యుడు కొన్ని నెలల పాటు కనిపించడు. వేసవి నెలల్లో సూర్యుడు 24 గంటలు కనిపిస్తాడు. ఖండంలోని మంచు పొరల్లోని గ్యాస్ బబుల్స్ భూతకాల వాతావరణ పరిస్థితులను చూపిస్తాయి. ఈ బబుల్స్ ద్వారా శాస్త్రవేత్తలు 8 లక్షల సంవత్సరాల క్రితం వాతావరణాన్ని అంచనా వేస్తారు. ఖండం పొరపాట్లు పర్వతాల కారణంగా చాలా విభిన్న ప్రాంతాలతో ఉంటుంది. అంతరిక్ష సారూప్యమైన పొరలు, గడ్డి పచ్చికలు కొన్ని పర్వత ప్రాంతాల్లో కనిపిస్తాయి. కింగ్ జార్జ్ ఐలాండ్, రోసాబే వంటి ప్రాంతాలు ప్రసిద్ధి చెందాయి. ఖండంలో కొన్ని గుప్త గుహలు శాస్త్రవేత్తల కోసం మాత్రమే తెరవబడ్డాయి. ఇక్కడ మంచు కప్పుతో ప్రాచీన జీవులు మరియు ఫోజిల్స్ కనుగొనబడ్డాయి. కొన్ని ఫోజిల్స్ 250 మిలియన్ల సంవత్సరాల వయసు కలిగినవి.
క్రిటేసియస్ కాలంలో ఈ ఖండం వృక్షాలతో నిండినది. వృక్షాలు మరియు జంతువులు వర్షపాతం ఎక్కువ ఉన్నప్పుడు ఉన్నాయి. అయితే కాలక్రమేణా గ్లోబల్ కూలింగ్ వల్ల ఇది మంచుతో కప్పబడింది. అంటార్కిటికా మంచు ప్రపంచంలోని తాపమాన నియంత్రణలో కీలక పాత్ర వహిస్తుంది. ఆర్గోనామిక్ మంచు కప్పులు సముద్రపు స్థాయిలను ప్రభావితం చేస్తాయి. ఖండం చుట్టూ సముద్ర జలాలు అత్యంత చల్లగా ఉంటాయి. ఈ చల్లని జలాలు సముద్రపు జీవి వర్గానికి జీవనాధారం. పెంగ్విన్లు ఈ చల్లని జలాల్లో చేపలు, క్రిల్ వంటి ఆహారాన్ని పొందుతాయి. కొన్ని సీల్స్ మంచులో రంధ్రాల ద్వారా సముద్రంలోనికి వెళతాయి. హాంబ్యాక్ వైల్స్, ఓర్సా వంటి పెద్ద సముద్రపు జంతువులు ఇక్కడ నివసిస్తాయి. ఖండం పరిసర ప్రాంతాల్లో సముద్ర ప్రవాహాలు వాతావరణం సమతుల్యంగా ఉండడానికి సహాయపడతాయి. శాస్త్రవేత్తలు అంటార్కిటికాలో వాతావరణ మార్పులను గణనీయంగా అధ్యయనం చేస్తున్నారు. ఇవి గ్లోబల్ వార్మింగ్ ప్రభావాలను అంచనా వేయడానికి ఉపయోగపడతాయి. ఖండంలో వర్షపు నీటి కొరత, చలి వల్ల జీవ వైవిధ్యం పరిమితం. అయినప్పటికీ కొన్ని సూక్ష్మజీవులు, మైక్రోబ్స్, ఫంగస్ వంటివి ఇక్కడ సహజంగా నివసిస్తాయి. ఈ సూక్ష్మజీవులు పర్యావరణంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఖండంలోని మంచు, గడ్డి పచ్చికలు కొన్ని కాలంలో సముద్ర జీవులకు ఆహారం అందిస్తాయి. ఇక్కడ వాతావరణం కఠినమైనప్పటికీ పరిశోధన శిబిరాలు అందుబాటులో ఉన్నాయి. కొన్ని శిబిరాలు సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీతో పనిచేస్తాయి. ఈ శిబిరాలు శాస్త్రవేత్తలకు నివాసం, పరిశోధన సౌకర్యాలను అందిస్తాయి. ఖండంలోని కొంత మంచు 4000 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ పర్వతాలు, గిరిశిఖరాలు ముఖ్యంగా రాకెట్ పరిశోధనలకు ఉపయోగపడతాయి. ఖండంలోని కొన్ని ప్రదేశాలు ప్రఖ్యాతమైన ఆవిష్కరణల కోసం ప్రసిద్ధి. ఇక్కడ చరిత్రకి ప్రాచీన ఫోజిల్స్ ఉన్నాయి. ఈ ఫోజిల్స్ శాస్త్రవేత్తలకు భూగత విశేషాలను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. అంటార్కిటికా పర్వత శ్రేణి ట్రాన్స్ అంటార్కిటిక్ మౌంటైన్స్ 3500 కిలోమీటర్ల పొడవు. ఈ పర్వత శ్రేణి ఖండాన్ని రెండు విభాగాలుగా విభజిస్తుంది. ఈ పర్వతాలు మంచు కవచంతో మలుపులు, చిలకలు చూపిస్తాయి. ఖండంలోని కొన్ని ప్రాంతాల్లో మంచు కప్పు సముద్రానికి చేరుతుంది. ఇక్కడ రోసా సముద్రం, వెడెల్ సముద్రం ఖండం చుట్టూ ఉన్నాయి. ఈ సముద్రాలు అంతర్జాతీయ మత్స్య శ్రేణుల కోసం ప్రసిద్ధి చెందాయి. అంటార్కిటికా పరిశోధనకు ఇక్కడ అంతర్జాతీయ శిబిరాలు ఉన్నాయి. అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్ వంటి దేశాలు శిబిరాలు నిర్వహించాయి. ప్రతి శిబిరంలో ప్రత్యేకమైన శాస్త్రవర్గం పనిచేస్తుంది. ఈ వర్గాలు వాతావరణం, మంచు, సముద్ర జీవశాస్త్ర పరిశోధనలు చేస్తాయి. అంటార్కిటికా మీద గ్లోబల్ వార్మింగ్ ప్రభావాలు తీవ్రంగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మంచు కప్పు వేగంగా కరిగిపోతుంది. ఈ కరిగే ప్రక్రియ సముద్రపు స్థాయి పెరుగుదలకు కారణమవుతుంది. ఖండంలో గ్రీన్ హౌస్ గ్యాసెస్ ప్రభావాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఖండం పరిశీలన ద్వారా భవిష్యత్ వాతావరణ మార్పులను అంచనా వేయవచ్చు. ఖండంలోని చలికాలం సౌరశక్తి, గాలిశక్తి కోసం అనుకూలం. ఇక్కడ సైనిక దళాలు నిషిద్ధం, కానీ శాస్త్ర పరిశోధనలకు మాత్రమే అనుమతి ఉంది. ఖండంలోని మంచు కప్పు భూకంపం లాంటి ప్రక్రియలను కూడా ప్రభావితం చేస్తుంది. కొన్నిసార్లు మంచు కప్పులో విపరీతమైన ఫ్రాక్చర్లు ఏర్పడతాయి. ఈ ఫ్రాక్చర్లు సముద్ర ప్రవాహాలను మారుస్తాయి. అంతర్జాతీయ శాస్త్రవేత్తలు వాటిని శాస్త్రీయంగా పరిశీలిస్తారు. ఖండంలోని వాతావరణంలో పరికరాలు అత్యాధునిక సాంకేతికతతో అమర్చబడ్డాయి. ఈ ఉష్ణోగ్రత, గాలి వేగం, వర్షపాతం వంటి సమాచారం అందిస్తాయి. ఖండంలో ఎల్లప్పుడూ మంచు కవచం ఉండటం వల్ల గాలి కుసురు ఎక్కువ. ఈ గాలి కుసురు ద్వారా శాస్త్రవేత్తలు తుఫాన్లను ముందునే అంచనా వేస్తారు. ఖండంలోని కొన్ని ప్రాంతాలు ఎరుపు, నీలం, తెల్ల రంగు మంచుతో కప్పబడినవి.
ఇవి శాస్త్ర పరిశోధనలో ముఖ్యమైన సందర్భాలు. అంటార్కిటికా మంచు కప్పు ప్రతి సంవత్సరం కొంచెం కరిగిపోతుంది. ఈ కరిగే ప్రక్రియలో సముద్రంలో నీటి మోతాదు పెంచుతుంది. గ్లోబల్ వార్మింగ్ వంటి ప్రభావం ముఖ్యంగా ఈ ఖండంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఖండంలోని చలికాలం సగటు -60 డిగ్రీల సెంటీగ్రేడ్స్ వరకు చేరుతుంది. వేసవి నెలల్లో సగటు -2 సెంటీగ్రేడ్ల నుండి 10 సెంటీగ్రేడ్ల వరకు ఉంటుంది. సూర్యుడు వేసవిలో 24 గంటలు కనిపించడం వల్ల మంచు కుప్పల్లో చిన్నపాటి తాప మార్పులు ఏర్పడతాయి. చీకటి సమయంలో కొన్ని నెలల పాటు సూర్యుడు కనిపించడు. ఇది డార్క్ పీరియడ్ లేదా సూర్యహీన కాలం అని పిలుస్తారు. ఖండంలో కొన్ని ప్రదేశాల్లో హెలికాప్టర్ ద్వారా పరిశోధన జరుగుతుంది. కొన్నిసార్లు రోడ్లు లేని కారణంగా ఈ పరిసరాల్లో ప్రయాణం కష్టం. అంటార్కిటికా ప్రపంచంలోనే అత్యంత వైవిధ్యమైన వాతావరణ పరిస్థితిని కలిగి ఉంది. ఖండంలోని కొంత మంచు నిండుగా 7 ఖండాలకు సమానంగా ఉంటుంది. ఈ మంచు కప్పు ప్రపంచానికి నీటి నిల్వల్లో కీలకమైనది. ఖండంలో కొన్నిసార్లు పెద్ద మంచు బర్గర్లు సముద్రంలో విరుగుతున్నాయి. ఇవి సముద్ర ప్రవాహాలను మరియు వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు మంచు విరుగుడు సముద్ర జీవులకు ప్రమాదం. అయితే ఇది శాస్త్ర పరిశోధనకు అవకాశం. పెంగ్విన్లు ఇక్కడ ముఖ్యమైన ప్రతినిధులు. అడలి, జెంటూ పెంగ్విన్లు ముఖ్యంగా కనిపిస్తాయి. ఈ పక్షులు మంచులో గూడు చేసి పిల్లలను పెంచుతాయి. సీల్స్ మంచులో రంధ్రాల ద్వారా సముద్రానికి వెళ్తాయి. వీటి జీవన చక్రం మంచు మరియు సముద్రం ఆధారంగా ఉంటుంది. కొన్నిసార్లు ఖండంలో తుఫాన్లు తీవ్రంగా ఉంటాయి. ఈ తుఫాన్లు శిబిరాలకు, వాతావరణ పరికరాలకు సవాలు. ఖండంలోని కొన్ని ప్రాంతాల్లో హిమనదులు ప్రవహిస్తున్నాయి. ఈ నదులు పరిశీలనకు ముఖ్యమైనవి. ఖండంలో గ్రీన్ హౌస్ గ్యాసెస్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఇక్కడ వాతావరణ మార్పులను గణనీయంగా అధ్యయనం చేస్తున్నారు. ఖండం పరిశీలన ద్వారా భవిష్యత్తు సముద్ర స్థాయి మార్పులను అంచనా వేయవచ్చు. ఈ ఖండం సౌరశక్తి, గాలిశక్తి పరిశీలనకు అనుకూలం. శిబిరాల నిర్మాణం భద్రత మరియు సౌకర్యాలను కలిగి ఉంటుంది. ఖండంలోని మంచు కప్పుల్లో కొన్ని రకాల సూక్ష్మజీవులు నివసిస్తాయి. వీటిని మైక్రోబ్స్ అని పిలుస్తారు. ఈ సూక్ష్మజీవులు వాతావరణ పరిస్థితులను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఖండంలోని గడ్డి పచ్చికలు కొన్నిసార్లు సముద్ర జీవులకు ఆహారం అందిస్తాయి. శాస్త్రవేత్తలు ప్రతి సంవత్సరం కొన్ని కొత్త పరిశోధనలను జోడిస్తారు. ఇది అంటార్కిటికా ఖండం గురించి సమాచారం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.